భ్యో నమః. శ్రీ Chirravuri మరియు Chirravuri జయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నరఘోష లేనటువంటి మనిషి ఉండనే ఉండడు. కర్ణుడు సహజంగా కవచకుండలాలతో పుట్టినట్టుగా మానవుడు పుట్టగానే వాడికి నరఘోష, nara peeda, నరశాపం, nara drushti అన్నీ కూడా తయారవుతాయి. ఎవరైనా ఒక చిన్న మోటార్ సైకిల్ కొనుక్కున్నా లేదా ఒక సెల్ ఫోన్ కొనుక్కున్నా కూడా చుట్టుపక్కల వాళ్ళు అబ్బా ఎంత డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకునేసాడరా, వీడికి ఎలా కలిసి వచ్చేస్తుందో, మనకు కలిసి రావట్లేదని పడి ఏడుస్తూ ఉంటారు. ఏడుపు అనేటటువంటిది అందరికీ ఉంటుంది. మన చుట్టూ వైఫై తిరుగుతున్నట్టుగా ఏడుపు కొట్టు మనుషులు తిరుగుతూనే ఉంటారు. మనతో స్నేహం చేసేవాళ్ళు, మన బంధువులు, స్నేహితులు అందరూ కూడా దీనికి మినహాయింపేమీ కాదు. మనం పైకొస్తే సంతోషించే వాళ్ళకంటే మనం ఎందుకు ఎలా పైకి వచ్చేసాం, ఎలా వచ్చేసామని ఏడ్చేటటువంటి వాళ్ళే ఎక్కువ ఉంటారు. కాబట్టి ఆ నరఘోష, nara peeda, నరశాపం, nara drushti ఇవన్నీ కూడా తొలగిపోవాలంటే ఒక చిన్న పరిహారాలు రెండు చెప్తాను, వాటిని పాటించండి. తప్పనిసరిగా మీకు నరఘోష నుంచి ఉపశమనం కలుగుతుంది. అసలు నరఘోష వల్ల ప్రమాదం ఏమిటయ్యా అంటే, నరఘోష ఎక్కువైనటువంటి మనిషి ఏ పని చేసినప్పటికీ కూడా ఏదీ కలిసిరాదు. నోటి దాకా వచ్చింది అనుకున్నటువంటిది నోట్లోకి వెళ్ళదు, అలా బయటికి వెళ్ళిపోతుంది. అనారోగ్యాలు, ఏదో రకంగా మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో కలతలు, పిల్లలు మాట వినకపోవడం, భార్య మాట వినకపోవడం, ఇవన్నీ కూడా నరఘోష వల్ల వచ్చేటటువంటి ప్రమాదాలు. ఇవన్నీ తొలగిపోవాలంటే ఒకే ఒక్క మొదటి మార్గం ఏదయ్యా అంటే, ఇంటికి దృష్టి గుమ్మిడికాయ అంటే బూడిద గుమ్మడికాయ కట్టడమే. చాలామంది ఏం చేస్తారంటే గృహప్రవేశం ఒకటి గుమ్మడికాయ ఒకటి కట్టేసి అది అలా ఎండిపోతుంది, అలాగే మర్చిపోతారు. దాన్ని ఎప్పుడూ కూడా బూడిద గుమ్మడికాయ పచ్చగానే ఉండాలి. అంటే ఎట్టే పరిస్థితుల్లో ఎండిపోవడం కానీ కుళ్ళిపోవడం కానీ పనికిరాదు. ఒకవేళ కనుక బూడిద గుమ్మడికాయ కుళ్ళిపోయింది అంటే నరఘోష వల్లనే అని మీరు గమనించండి. అది ఎండిపోగానే మళ్ళీ కొత్త గుమ్మడికాయ పట్టుకొచ్చేసి చక్కగా దానికి పసుపు, కుంకుమ, గంధం అన్ని అలంకరించి అక్కడ పెట్టేసేయండి. ఇంటికి బూడిద గుమ్మడికాయ ఉంటే నరఘోష అనేటటువంటిది సగానికి సగం తగ్గిపోతుంది. అదేవిధంగా ఒక ఎరుపు రంగు హ్యాండ్ కర్చీఫ్ అంటే జేబు రుమాలు ఎప్పుడూ మీ దగ్గర పెట్టుకోండి. జేబులో ఎరుపు రంగు జేబు రుమాలు ఉంటే నరఘోష మీ దగ్గరికి రావడానికి భయపడుతుంది. అదేవిధంగా మగవాళ్ళైతే నల్ల మొలతాడు, ఆడవాళ్ళైతే ఎడమ కాలికి ఒక నల్ల దారం కట్టుకోండి. అలా కట్టుకోవడం వల్ల నరఘోష, nara peeda, నరశాప, nara drushti అనేటటువంటిది సులభంగా తగ్గడం మొదలవుతుంది. కాబట్టి ఇలా చేస్తే కనుక మీకు తప్పనిసరిగా ఫలితం ఉంటుంది. మీరే అంటారు, Chirravuri గారు మీరు చెప్పారు నిజంగా అలాగే జరిగిందని అంటారు.
ఈ వీడియోని మీరు శ్రీ Chirravuri మరియు Chirravuri జయం యూట్యూబ్ ఛానల్ ద్వారా చూస్తున్నారు. ఈ మంచి మాటలు నలుగురికి తెలియాలంటే మనం చూసి ఊరుకోవడం కాదు. ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోని కామెంట్ చేయండి, మీ స్నేహితుల యొక్క ఫేస్బుక్లో, వాట్సాప్ అకౌంట్లో ఈ వీడియోని షేర్ చేయండి. 10 మందికి తెలిసేలా చేయండి. 10 మంది బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే 10 మంది బాగుంటారు, అందరం బాగుంటే సమాజం బాగుంటుంది. జయం.